కోటి కన్యాదానాల ఫలము, నూరు అశ్వమేధ యాగాల ఫలము, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలాన్నించే గౌతమి నదీ తీరాన కోటిపల్లిలో కొలువైన రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి ఆలయం గురించి ఈరోజు మీతోటి షేర్ చేస్తున్నాను. సో ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఈ ఆలయంలో ఏంటి మనకు ప్రాముఖ్యత, ఈ ఆలయానికి ఎందుకు పేరు వచ్చింది, ఈ ఆలయంలో క్షేత్ర పాలకుడు ఎవరు అన్నది మీతోటి నేను ఈరోజు క్లుప్తంగా నాకు తెలిసినంత వరకు షేర్ చేస్తాను. ముందుగా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన రాను రాను మీకు మరింత పుణ్యక్షేత్రాల గురించి తెలియజేస్తాననేసి కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్న పిల్లలకి హాయ్. ఈరోజు నేను ద్రాక్షారామం కోటిపల్లి పురాతన శివాలయ టెంపుల్కి వెళ్తున్నాను. సో ఎలా వెళ్తున్నాను ఏంటి అనేది మీతోటి షేర్ చేసుకుంటాను.
సిక్స్ టెన్కు బయలుదేరామండి మేము. సో ఇక్కడ మాకు దగ్గరలో దువ్వాడ స్టేషన్ ఉంది కదా, దువ్వాడ స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్కి వెళ్తాము. One and half hour journey అని చెప్పారు దువ్వాడ టు సామర్లకోట. సో సామర్లకోటలో దిగి అక్కడ ట్యాక్సీ బుక్ చేసేసుకొని ఆ తర్వాత ఫస్ట్ కోటిపల్లి సోమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అటు నుంచి ద్రాక్షారామం శివాలయంకి వస్తాము. సో నాకు అంతగా డీప్గా తెలియదు, కానీ అక్కడికి వెళ్ళి తెలుసుకొని మీతోటి షేర్ చేస్తాను. అంతవరకు వెయిట్ చెయ్యండి.
ఇంటి దగ్గర సిక్స్ ఓ క్లాక్ బయలుదేరామండి. యాక్చువల్గా వైజాగ్ సిటీ వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కాలి అంటే దగ్గర దగ్గర మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంటే ట్రైన్ అనేది సిక్స్ ఓ క్లాక్కి వైజాగ్ సిటీ నుంచి జన్మభూమి ఎక్స్ప్రెస్ బయలుదేరుతుంది. ఇక్కడ మాకు దగ్గరలో కూర్మన్నపాలెము, కూర్మన్నపాలెంకు దగ్గరలో దువ్వాడ రైల్వే స్టేషన్ ఉంది. సో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో దువ్వాడ రైల్వే స్టేషన్కు మా ఇంటి నుంచి చేరుకుంటాము. అందుకనేసి మేము దువ్వాడ రైల్వే స్టేషన్కు బయలుదేరినాము.
ఇదంతా కూర్మన్పాలెం దాటిన తర్వాత దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్ళే బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ చుట్టూ కొండలు అలాగే పచ్చదనం అనేది ఉంటుంది. మీకోసం ఈ వీడియో నేను తీశాను. కార్లో వెళ్ళేసి మార్నింగ్ వెళ్ళి నైట్కు రావటమే కాబట్టి కార్ను రైల్వే స్టేషన్లో పార్క్ చేసేసాము. ఇది వైజాగ్ సిటీ నుంచే ట్రైన్ బయలుదేరుతుంది కాబట్టి చాలా త్వరగానే కరెక్ట్ టైంకు వచ్చేస్తుంది ట్రైను. మాకు దువ్వాడలో ఆరు నలభై ఐదు నిమిషములకు జన్మభూమి ఎక్స్ప్రెస్ అనేది ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు one and half hour time సామర్లకోటకు పడుతుంది. కరెక్ట్ టైంకే జన్మభూమి ఎక్స్ప్రెస్ అనేది వచ్చింది. మేము థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాము. అంటే థర్డ్ ఏసీ అంటే కంఫర్టబుల్గా ఉంటుంది కదా కూర్చోవటానికి అనేసి. ఆ తర్వాత కరెక్ట్గా ఎయిట్ థర్టీకి అంతానండి మేము సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగాము. ట్యాక్సీ రావటానికి నైన్ థర్టీ అవుతుంది అన్నారు. సో ట్యాక్సీ అనేది నైన్ థర్టీకి వచ్చింది. సామర్లకోట నుంచి ఫస్ట్గా మేము కోటిపల్లి వెళ్ళాము. ఈ కోటిపల్లి వెళ్ళటానికి సామర్లకోట నుంచి దగ్గర దగ్గర వన్ అవర్ థర్టీ మినిట్స్ పడుతుంది. ఇది యాక్చువల్గా సామర్లకోట నుంచి ముందుగా ద్రాక్షారామం వస్తుందండి. ద్రాక్షారామంలో మనకు పంచారామంలో ఒకటైన శివలింగము ఇక్కడ ఉంది. కాకపోతే టైమింగ్స్ని బట్టి మేము ముందుగా కోటిపల్లికి బయలుదేరినాము. ఎందుకంటే అక్కడ టైమింగ్స్కు మాకు సరిపోతుందని. పచ్చని చెట్ల మధ్యన అలాగే అక్కడక్కడ రొయ్య చెరువులు, చేపల చెరువులు కూడా కనిపించాయి. అవన్నీ చూసుకుంటూ ఈ పచ్చదనాన్ని ఎంజాయ్ చేస్తూ ట్యాక్సీలో వెళ్ళామండి. చెప్పాను కదా, ముందుగా ద్రాక్షారామము మీదుగా వెళ్ళాము. ఇది కోటిపల్లి సోమేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న కోనేరండి. ఈ కోనేరులో పెద్ద శివుని విగ్రహం అనేది ఉంటుంది. దీనిని సోమగుండము అని పిలుస్తారంటండి. ఇది ఈ కొలను అనేది కోటిపల్లి సోమేశ్వర స్వామి ఆలయంకు ఎదురుగా ఉంటుంది. ఈ ఆలయానికి ఈ పేరు ఎలా వచ్చింది, ఎందువలన ఈ ఆలయము ఇంత ప్రఖ్యాతి గాచింది అని మీతోటి షేర్ చేస్తాను. ఇది నాకు తెలిసినంత వరకు నేను మీతోటి షేర్ చేస్తున్నానండి. సో ఇక ఆలస్యం ఎందుకు, కోటిపల్లిలోని ఈ సోమేశ్వర స్వామి ఆలయం గురించి ముందుగా తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని దర్శించుకోవటం వల్ల కోటి కన్యాదానాల ఫలము, నూరు అశ్వమేధ యాగాల ఫలము, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలము వస్తుందని చెబుతారు. ఈ ఆలయము గౌతమి నదీ తీరాన కోటిపల్లిలో కొలువైన రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర ఆలయము. చంద్రుడు శాప విమోచన సోమేశ్వర స్వామిని, కోటేశ్వర లింగాన్ని వశిష్ఠ మహర్షి సిద్ధి జనార్దన స్వామిని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణాలు చెబుతున్నాయి. కోటేశ్వర స్వామి ఈ క్షేత్ర పాలకుడంటండి. సో మనము ముందుగా ఎంటర్ అయిన వెంటనే, అంటే ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఒక పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఆ నందీశ్వరునికి ఎదురుగా స్వామివారు. ముఖ్యంగానండి ఆంధ్రప్రదేశ్లోనే ఇది ఏకైక చిన్న శివలింగం అనేసి చెబుతారు. ఇక్కడ శివకేశవులు ఒకరై ఉంటారనేసి, అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఉమా సమేత జనార్దనుడు, ఏకలింగము, భోగలింగ ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో బ్రహ్మ ముహూర్తంలో పుణ్యతీర్థంలో స్నానమాచరించి ఆలయ ప్రదక్షిణ తర్వాత కోటేశ్వర స్వామిని, అలాగే రాజరాజేశ్వరి సోమేశ్వర స్వామిని, పార్వతీ సమేత సిద్ధి జనార్దన స్వామిని దర్శించుకొని రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవటం వలన మనకు ఎన్నో పుణ్యము కలుగుతుందనేసి, చేసిన పాపాలు పోతాయనేసి భక్తులు ఇక్కడ చాలా విశ్వసిస్తారు. సో ఈ ఆలయంలోకి మనం ప్రవేశించిన తరువాత ఈ ఆలయం గురించి మనకు ఇక్కడ రాసి ఉంచారండి. సో మనకు ఈ ఆలయం గురించి వివరంగా తెలుసుకోవటానికి ఇక్కడ గోడల మీద ఆలయ పురాణమంతా రాశారు. కాబట్టి ఆలయంలోకి వచ్చిన తరువాత మనము ఎక్కువ కష్టపడకుండానే ఈ ఆలయ చరిత్ర, ఎందుకు ఈ ఆలయానికి ఇంత ప్రాముఖ్యత వచ్చింది అనేసి ఇక్కడ బోర్డు మీద వివరంగా రాసి ఉంచింటారు. అలాగే ఇక్కడ అష్ట సోమేశ్వర స్వామి శివలింగాలు కూడా మనకు చూపబడి ఉన్నాయి. ఈ గౌతమి నదీ తీరాన ఉన్న ఈ ఆలయానికండి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ ఈ ఆలయంలో స్నానం చేసి పూజ ఆచరించటం వల్ల పాప పుణ్యాలు అనేవి మనకు సంతరిస్తాయనేసి, ఈ ఆలయంలో నిత్యము ప్రాతకాలంలో కోటి తీర్థంతో అభిషేకము, అర్చన, సాయంత్రము ఆస్థాన సేవ, పవలింపు సేవ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ఈ ఆచారాన్ని అంటే మనకు బ్రహ్మముహూర్తంలో ఇక్కడ పూజ చెయ్యటాలు ఇవన్నీ పాతకాలం నుంచి వస్తూనే ఉన్నాయి. ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం చుట్టుప్రక్కల ఉన్న అష్ట సోమేశ్వర ఆలయాలలో కోటిపల్లి సోమేశ్వర ఆలయం అనేది ఒకటి. గౌతమి మహర్షి గోదావరి నదిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేలా చేశారని, గోదావరి నది ప్రవహిస్తున్న అంతర్వాహినిగా కోటి తీర్థాలు ప్రవహిస్తున్న కారణంగా ఈ క్షేత్రం కోటిపల్లి కాలగమనంలో కోటిపల్లిగా పిలువబడింది. గౌతమి నది తీరాన ఉన్న ఈ కోటిపల్లికి అందుకే ఈ పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో పాపం పుణ్యం ఏదైనా ఒక్కసారి చేస్తే అది కోటి సార్లు చేసిన ఫలితాన్ని ఇస్తుందని చెబుతారు. అలాగే సుమారుగా మూడు వేల సంవత్సరాలకు పూర్వము దేవతలచే ప్రతిష్ఠించిన మూల విరాట్టు వై కొలువై ఉన్నారండి ఇక్కడ. పదహారు పదిహేడు శతాబ్దంలో రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలంలో శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయము తిరిగి పునర్నిర్మాణం జరుపుకుంది. తర్వాత ఈ ఆలయాన్ని విజయనగర మహారాజులు పరిపాలించారనేసి పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం వరకు దేవాలయంలో ధూప దీప నైవేద్యాలు అలాగే ధనాన్ని జీతాలు విజయనగరం మహారాజుల ఆధ్వర్యంలోనే జరిగాయని చెబుతారు. ఇక దేవాలయాన్ని ప్రభుత్వము ఆధీనంలోకి తీసుకున్నాక ఈ ఆలయానికి సమీపంలో ఉన్న విజయనగర మహారాజులు మానస అనే పేరుతో ట్రస్టీ పెట్టి భూములపై వచ్చే ఆదాయము విజయనగరంలో ఉన్న ఉన్న అనేక విద్యా సంస్థలకు విరాళంగా ఇచ్చారు. ఇక నండి, ఇది మనకు సోమేశ్వర ఆలయానికి ఎదురుగా ఉన్న సోమగుండము అనే కొలను. ఈ కొలనులో చాలా పెద్ద శివుడి విగ్రహం అనేది ఉంది. మీకు ఇందాక చెప్పాను సోమగుండము అనే పేరు కూడా ఎందుకు వచ్చింది అనేసి. సో ఇది మనకు ఆలయానికి ముందుగా ఉన్న ప్రాంతం అండి. ఈ ఆలయంకు మనము రావాలి అంటే సా వైజాగ్ నుంచి సామర్లకోటకు వచ్చి, సామర్లకోటకు రావటానికి మీరు ఓన్ వెహికల్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే ట్రైన్లో వచ్చి క్యాబ్ తీసుకోవచ్చు. క్యాబ్కి అయితేనండి మనకు వెయ్యి రూపాయలు పెట్రోల్కు, అలాగే డ్రైవర్ని బట్టి మనకు ఛార్జ్ అనేది పదహైదు వందల నుంచి రెండు వేలు అవుతుంది. అంటే సామర్లకోట చుట్టూ ఉన్న ప్రదేశాలన్నీ చూపిస్తారు. ద్రాక్షారామము, పిఠాపురము, సామర్లకోటలో ఉన్న శివాలయాలు అన్నీ. సో ఈ కో ఇది అండి సోమేశ్వర ఆలయం పక్కన గోశాల అండి. అలాగే ఇక మనము ఈ సోమేశ్వర ఆలయంలోని శివలింగాన్ని, రాజరాజేశ్వరి దేవిని, పార్వతీదేవిని అందరినీ దర్శించుకున్న తరువాత జస్ట్ కొద్దిగా ముందుకు వెళ్తే గౌతమి నది ప్రాంతానికి చేరుకుంటాము. ఇక్కడ అమావాస్య, పౌర్ణమి పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడనండి కోటిపల్లి నుంచి అవతలి వైపుకు అంటే వెస్ట్ సైడ్ వెళ్ళటానికి, ఈస్ట్ సైడ్ రావటానికి గౌతమి నది నుండి రాకపోకలు అనేవి చాలా కష్టము. అందువలన చాలామంది వెహికల్స్ తీసుకొని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రావటానికి పడవలను యూజ్ చేసుకుంటారు. సో ఇకనండి మొత్తము ఇక్కడ సోమేశ్వర స్వామిలో టెంపుల్లో దర్శించుకొని గౌతమి నది తీరాన కూడా ఒక అరగంట స్పెండ్ చేశాము. ముందుగా ఇక్కడికి టైమింగ్స్ ప్రకారము వచ్చాము. ఉదయం ఆరు నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే రెండున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఈ టైమింగ్స్ ఉండటం వలన మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళటానికి కష్టమవుతుందనేసి ముందుగా మేము కోటిపల్లికి వచ్చి కోటిపల్లిలోని సోమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఇక్కడ దగ్గర దగ్గర ఒక నలభై ఐదు నిమిషాలు స్పెండ్ చేసి ఇక తిరిగి ద్రాక్షారామము బయలుదేరినాము. ఎందుకంటే ద్రాక్షారామంలో ఉన్న శివుణ్ణి కూడా దర్శించుకోవటానికి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ కోటిపల్లికి ఎందుకు ఆ పేరు వచ్చింది, కోటిపల్లిలో ఉన్న సోమేశ్వర స్వామిని దర్శించుకోవటం వల్ల మనకు ఎన్ని లాభాలు అన్నది. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి. వీలవుతే మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకొని ఈ ఆలయ ఫలితాన్ని పొందుతారనేసి కోరుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో ద్రాక్షారామం గురించి మీతోటి షేర్ చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.